Welcome to Teja T V News.
Nakrekal Lions Club, Shaligouraram, Kattangur Lions క్లబ్ల ఆధ్వర్యంలో శాలిగౌరారం క్లబ్ వారి సహకారంతో లయన్స్ క్లబ్ జోన్ చైర్మన్ బుడిగే శ్రీనివాసులు కుమారుడు కార్తీక్ జన్మదినం సందర్భంగా వారి కుటుంబ సభ్యులు తల్లి నాగమణి, సోదరి దివ్యాల దాతృత్వంతో గురువారం నకిరేకల్ ప్రభుత్వ ఆసుపత్రిలో రోగుల అటెండెన్స్ మరియు వంద మందికి అల్పాహారం ఏర్పాటు చేశారు. నకిరేకల్ క్లబ్ అధ్యక్షులు రేపాల సతీష్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో క్లబ్ వ్యవస్థాపక అధ్యక్షులు కందాల పాపిరెడ్డి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు పన్నాల రాఘవరెడ్డి, డీసీలు ఎన్ రామ్మోహన్ రావు, ఎర్రా శంభులింగారెడ్డి, ఎల్లపురెడ్డి యాదగిరిరెడ్డి, డెంకల సత్యనారాయణ, సెంటీనియల్ క్లబ్ అధ్యక్షులు కందాల ప్రేమ్నాథ్ రెడ్డి, నవ్య క్లబ్ అధ్యక్షురాలు రమాదేవి, Free Meals on Wheels coordinator Puppala Santosh Kumar, club కార్యదర్శి సూర్యచంద్రరావు, కోశాధికారి అండ్ వెంకన్న, శేఖర్ శెట్టి, శివకోటి ఆంజనేయులు గుప్తా తదితరులు పాల్గొన్నారు.
మార్కెట్లో ఇంత పేరున్నది. నలుగురు నలుగురు చెప్తే దాతలు ఏర్పాటు చేస్తారు. కాబట్టి ఇది ఎవరి నుంచి అయ్యే పరిస్థితి కాదు, సతీష్ నుంచి కావాలి. కాబట్టి వారికి కూడా మన మనసారా అభినందన చేస్తూ భవిష్యత్తులో కూడా ఇంతకు మా శంభులి గారు చెప్పినట్టు టైం బౌండ్ టైం బౌండ్ important. ఎందుకంటే గతంలో మేము సాయంత్రం మీటింగ్ పెట్టి సెవెన్ ఓ క్లాక్ అంటే సెవెన్ ఫిఫ్టీ స్టార్ట్ చేస్తాం. శంభు గారు సార్ చెప్తే అంతవరకు పది మంది వచ్చిన స్టార్ట్ చేస్తే, అలాగే భవిష్యత్తులో నేను అనుకుంటే వన్ ఎయిట్ థర్టీ అంటే నైన్ అనేది షార్ప్ పెట్టుకొని ఆ ఆ రోజు ఆ టైం పెడితే మంచిది తెలియజేస్తూ మరొకసారి అందరి తరఫున శుభాకాంక్షలు ముగిస్తున్నాను. Thank you.
తప్పకుండా టైం.